హలో అందరికీ నమస్తే, welcome back to our channel. It's me Udayasri అండి. శ్రీ జ్యువెలరీ కలెక్షన్లో అయితే బ్యూటిఫుల్ jewellery collection అయితే తీసుకొచ్చానండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో మనకైతే. అండ్ లక్ష్మీ పగడాల మాల చూసారా, జస్ట్ 720 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. వీటిల్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, స్టాక్ కూడా అండ్ లిమిటెడ్గా ఉందండి. చూసి ఎంత బాగున్నాయో కదండి. రెడ్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ బీడ్స్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి రూప్స్ వచ్చి అండ్ థ్రెడ్ కలెక్షన్తో అయితే వచ్చేసిందండి. ఎంత బాగుంది కదా, జస్ట్ 1850 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్ సెట్ కూడా వచ్చేస్తుంది మనకైతే, ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా కూడా. డైమండ్ ఫినిషింగ్ వచ్చి నెక్ సెట్ చూసారా, ఇయర్ రింగ్ సెట్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇది చూసారా ఎంత బాగుందో అండి. జస్ట్ మనకైతే 550 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. 3 లేయర్స్ అయితే వచ్చాయండి. వెనకైతే బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్ చూసారా, పికాక్ ఇయర్ రింగ్స్ జస్ట్ 850 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఈ బ్యాంగిల్స్ కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. అండ్ ఈ లక్ష్మీ పగడాల మాలలో చూసారా ఎంత బాగున్నాయి. అండ్ వీటిల్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ మనకైతే 830 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. సింపుల్గా చాలా బాగున్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే రావట్లేదు వీటికి. చాలా బాగున్నాయండి. ఈ స్టాక్ కూడా మన దగ్గర లిమిటెడ్గా ఉంది, త్వరగా బుక్ చేసుకోండి నచ్చితే మాత్రం ఎమ్మటే. మార్కెట్ రేట్ కన్నా కూడా మన దగ్గర చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇవి అయితే మన దగ్గర అయితే వచ్చాయండి. అండ్ ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ విషయంలో అసలు టెన్షన్ పడవద్దు. మన దగ్గర అయితే మంచి క్వాలిటీ jewellery collection అనేది ఉంటుంది. ఇలాంటి ఇంకా మరిన్ని జ్యువెలరీ వీడియోస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ లాంగ్ వీడియోలో jewellery collection ఎలా ఉందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని జ్యువెలరీ వీడియోస్ కోసం అయితే ప్లీజ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే ఆన్ పెట్టుకొని నేను ఇలా వీడియోస్ పెట్టంగానే ఇలా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుందండి. అండ్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తున్న జ్యువెలరీ వీడియోస్ వెళ్ళి ఒకసారి అక్కడ కూడా చెక్ చేసుకోండి. అక్కడ కూడా బాగున్నాయండి jewellery collections కూడా. అండ్ బ్యాంగిల్స్ చూసారు, ఇవి కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూసారా, త్రిబుల్ లేయర్స్ వచ్చి జస్ట్ మనకైతే 830 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్ సెట్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఈ మాటిల్ కలెక్షన్ జస్ట్ మనకైతే 500 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది కలెక్షన్. ఈ కాంబో ఆఫర్ చూసారుగా, జస్ట్ 1800 రూపీస్లో సింపుల్ నెక్ సెట్ చూసి 799కి అయితే వచ్చేస్తుంది. And long set ear rings combo చూసారా, జస్ట్ 750 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి మనకి. ఈ నెక్ సెట్ చూసారండి, జస్ట్ 950 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. వీటిలలో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. 1240లో చూసారు ఎంత బాగుందో కదండి. ఈ సెట్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్స్ మొత్తం కూడా లిమిటెడ్గా ఉందండి స్టాక్ కూడా. మనకి 650లో ఈ నెక్ సెట్ చూసారండి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ కలెక్షన్ అయితే థ్రెడ్ అయితే వచ్చేస్తుందండి. మనకైతే 550 రూపీస్లో 650 రూపీస్లో సింపుల్గా ఎంత బాగున్నాయి. చంద్రహారం చూసారు కదండి, లాకెట్ వచ్చేసి జస్ట్ 650 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. కాంబో ఆఫర్ చూసారు ఎంత బాగుంది. కాంబో ఆఫర్ కూడా మనకైతే లిమిటెడ్గా ఉందండి. కాంబో ఆఫర్ స్టాక్ కూడా కావాలనుకుంటే నచ్చితే మాత్రం విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ప్లే చేస్తానండి.
మనకైతే ఈ కాంబో సెట్కి separate separate ear rings and neck set, long set కూడా వచ్చేస్తుంది మనకైతే ఈ కాంబో సెట్లో అండి. అండ్ సింపుల్గా ఈ బీడ్స్ కలెక్షన్ చూసారు, వీటిలలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 1480 రూపీస్లో అయితే మనకు వచ్చేస్తుందండి. అండ్ ఇయర్ రింగ్ సెట్ కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ మొత్తం కూడా. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ కలెక్షన్ అయితే థ్రెడ్ అయితే వస్తుందండి మనకి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో కదండి, శారీస్ మీదకి అయితే మంచి లుక్ వస్తుంది. అయితే ఇక్కడ చూపిస్తున్నాయండి గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసి ఎంత బాగుందో. జస్ట్ 1200 రూపీస్లో కాంబో సెట్ కూడా జస్ట్ మనకైతే 750 రూపీస్లో అయితే ఇట్లా వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంది వీటిలలో కలెక్షన్ కూడా. అండ్ నెక్స్ట్ సెట్ చూసారా, జస్ట్ 699 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుందో అండి ఈ కలెక్షన్ అయితే. చాలామంది వీటిని అయితే బుక్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయినాయండి ఇవి. అండ్ లక్ష్మీదేవి లాకెట్ వచ్చేసి ఇవి కూడా చాలా బాగుంది స్టాక్ కూడా. అండ్ ఈ లాంగ్ వీడియోలో జ్యువెల్ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ బీడ్స్ కలెక్షన్ చూసారు కదండి, జస్ట్ 530 రూపీస్లో అయితే మనకు వచ్చేస్తుంది. ఈ కాంబో ఆఫర్ జస్ట్ 2500 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. ఇవి ఫ్రీ షిప్పింగ్ మనకి. సింపుల్గా బీడ్స్ కలెక్షన్ చూసారా, జస్ట్ 599 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్ సెట్ అయితే రావట్లేదండి మనకి వీటికి. అండ్ సింపుల్గా ఈ జుమ్కా సెట్ చూసారా ఎంత బాగుందో కదండి. లక్ష్మీదేవి వచ్చేసి చాలా చాలా బాగుంది, సింపుల్ డిజైన్. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూసారా, జస్ట్ 550 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇదైతే మనకి 26 ఇంచెస్ ఉందండి. 3 లేయర్స్ వచ్చాయి, లాకెట్ కూడా వచ్చింది. ఎంత బాగుందో, జస్ట్ 699 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఈ కాంబో ఆఫర్ చూసారు కదండి, ఇయర్ రింగ్ సెట్ అయితే వచ్చేసి ఇది కూడా మనకి జస్ట్ 26 ఇంచెస్ అండి. ఇప్పుడైతే మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతుంది కదండి బ్లాక్ ఈ బీడ్స్ కలెక్షన్. ఇవి కూడా రీస్టాక్ అయినాయి. ఓన్లీ 500 పీసెసే ఉన్నాయి మన దగ్గర. అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ బాగా అడుగుతున్నారు కదండి, మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాము. జస్ట్ మనకైతే 550 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇలాంటి మరిన్ని జ్యువెలరీ వీడియోస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి.